చేస్తారు. అలాగే దావీదుకు ఒక ఆశ కలిగిందంట, దేవుడు తన స్వరూపంలో చేసిన ఆ మహాదేవుడికి ఒక నివాస స్థలం, ఒక మందిరము కట్టాలని ఆశ కలిగి చాలా ఆయనకున్న అనేక సమస్యలు పెట్టి అనేక ఇబ్బందుల మధ్యలో తన కంటికి నిద్ర రానికంట ఆ ఒక మంచము పరుపు, అది మంచం మీద ఎక్కకంట దేవుడు ఒక మందిరము కట్టాలని ఆశ కలిగి ఉన్నాడంట దావీదు. చూడండి అక్కడ చదువు 130.
యెహోవా దావీదును కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనును.
యెహోవా చాలు. మీకు ఎవరికైనా బలహీనతలు వచ్చినా ఏది వచ్చినా సరే దేవుడు ఏం చేస్తాడంటే నీకు వచ్చిన ప్రాబ్లం ఆయనకు ముందే తెలుసు. దావీదుకి వచ్చిన ప్రతి ఇబ్బంది, ప్రతి బాధ, ప్రతి ఒక్క బలహీనత ఎవరికి తెలుసు? దేవుడికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రతి బాధను ఎరుగున్న దేవుడు. చదవను ఇంకా.
అతడు యెహోవాతో ప్రమాణ పూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను.
ఇంకా ఎట్లనగా
ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలం చూసి వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలం నేను చూసి వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను.
ఏమన్నాడు చెప్పండి? నా ఇంటికి కూడా పోను, నేను ఒక నా దేవుడికి ఒక స్థలము చూడాలి, నా స్థలములో దేవుడి యొక్క మందిరము కట్టాలి. మీరు దేవుడి మందిరం రావడానికి చాలా లేటుగా వస్తారు. దావీదుకున్న ఆశ ఏంటి? ఏమంటాడు? నా ఇంటికి నేను వెళ్ళను, నా గుడారములోకి నేను పోను, ఇది నా దేవుడికి ఒక స్థలం చూడాలి, ఆ స్థలంలో దేవుడి మందిరము కట్టాలి అని దావీదుకు ఒక ఆశ ఉంది. దావీదుకు ఒక ఆశ ఉంది. ఎందుకు ఈ ఆశ? ఎందుకు దేవుడు మనుషులతో నివాసించాలనుకున్నాడు? ఎందుకు దేవుడు మనుషులతో మాట్లాడాలనుకున్నాడు? మీకు ఎవరికైనా తెలిస్తే మొదటగా దేవుడు ఒక మందిరము ప్లానింగ్ దేవుడే ఇచ్చి ఉన్నాడు, బైబిల్లో రాసి పెట్టి ఉన్నాడు. భక్తుడిని మోషే ప్రవక్తకి దేవుడు ఏమన్నాడంటే, మీకు ఉండడానికి గుడారాలు ఉన్నాయి కానీ నా ప్రజలను తీసుకొచ్చిందో భార్య ఉంది కానీ నేను నా ప్రజలతో ఉండి ప్రతి పరిశుద్ధ దినం కూడా నేను వారితో మాట్లాడాలి. అందుకు నాకు కావాల్సినది మీరుండే నివాస స్థలం కాదు, మీరే నివసించడానికి ఒక నివాస స్థలము. ఆ స్థలంలో నుంచి నా ప్రజలతోని నీ ప్రవర్తన నీతో మాట్లాడడానికి నాకు ప్రత్యక్ష గుడారాన్ని నీవు కట్టు అని ఏర్పాటు చేయమని దేవుడే స్వయంగా చెప్పాడు. అంటే మానవుడు ఎంత దీనిగా ప్రేమిస్తున్నాడంటే దేవుడు మానవుడు ప్రేమించకపోతే ఎవరైనా వస్తారో చెప్పండి? ఒక సీఎం వచ్చి నీ ఇంటికాడ ఉండాలని ఆశపడి నువ్వు ఎంత గెంతులేస్తావు? కానీ సర్వ సృష్టిని నోటి మాటతో చేసిన దేవుడు తన ప్రజలతో, తన పోలిక చొప్పున తన ఆత్మ పెట్టబడే ప్రజలతో ప్రతి ఆజ్ఞ కట్టడాలు తనతో మాట్లాడాలని, తన ప్రజలతో మాట్లాడాలని దేవుడు ముందుగా ప్రవక్త అయిన మోషేని ఏర్పాటు చేసుకొని నీవు నాకు ఒక స్థలము, ఒక మందిరమును కట్టమని దేవుడు ఒక ఆజ్ఞాపించున్నాడు. మీకు తెలుస్తుంది అంటే బైబిల్ ఎక్కడ తీశాడు? మన ఇంట్లో ఏమి